కరీంనగర్లోని వాల్మీకి నగర్ వాల్మీకి మందిరంలో వాల్మీకి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ప్రముఖులు, వాల్మీకి సంఘాలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని మహర్షి వాల్మీకిని ఘనంగా స్మరించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ అధ్యక్షులు శ్రీ సుగుణాకర్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తన ప్రసంగంలో ఆయన వాల్మీకుడి జీవిత చరిత్ర, దార్శనికత, ఆదర్శాలను వివరించారు. వాల్మీకుడి వంటి మహర్షులు దేశ సంస్కృతిని, సాహిత్యాన్ని సమృద్ధిగా తీర్చిదిద్దారని అన్నారు. సుగుణాకర్ రావు ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ వాల్మీకి జయంతిని ప్రభుత్వ అధికారిక సెలవు దినంగా ప్రకటించాలని, రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా ఈ ఉత్సవాలను నిర్వహించాల్సిన అవసరం ఉందని హితవు పలికారు. వాల్మీకుడు సాక్షాత్తు ఆదికవి. ఆయన రచించిన రామాయణం ప్రపంచంలోనే ప్రథమ కావ్యం. అలాంటి మహనీయుని జయంతిని అధికారికంగా సెలవు దినంగా ప్రకటించకపోవటం బాధాకరం అని ఆయన వ్యాఖ్యానించారు. అంతేకాకుండా వాల్మీకుడి జీవిత విశేషాలను పాఠ్యపుస్తకాల్లో భాగంగా చేర్చాలి అని ప్రభుత్వాన్ని కోరారు. పిల్లలకు చిన్ననాటి నుండే భారత సంస్కృతి, వారసత్వం, వాల్మీకుడి గొప్పతనం గురించి అవగాహన కలిగించాలని ఆయన సూచించారు. వాల్మీకి సమాజం సభ్యులు ఈ కార్యక్రమంలోని మాట్లాడుతూ ఈ జయంతి వేడుకలు తమకు గౌరవం, గుర్తింపు కలిగిస్తున్నాయని పేర్కొన్నారు. వారి అభ్యున్నతికి విద్య, సామాజిక అభివృద్ధిపై దృష్టి సారించాలని పలువురు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు వాల్మీకి సంఘాల ప్రతినిధులు, స్థానిక ప్రజాప్రతినిధులు, సామాజిక కార్యకర్తలు పాల్గొన్నారు. కార్యక్రమం ముగింపు సందర్భంగా వాల్మీకుడి విగ్రహానికి పుష్పాంజలి ఘటించి కరపత్రాలు, గ్రంథాల రూపంలో ఆయన జీవితంపై వివరణలు పంపిణీ చేశారు.
టవర్ సర్కిల్కు దగ్గరగా ఉన్న వాల్మీకి నగర్లో గత అనేక సంవత్సరాలుగా ఈ వాల్మీకి మందిరంలో పూజలు చేసి జన్మ జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ వస్తున్నాం. మామూలుగా ఉన్న మందిరాన్ని ఒక సుందరమైన మందిరంగా తీర్చిదిద్దడమే కాకుండా ఇక్కడ భక్తులకు చిన్నపాటి కమ్యూనిటీ హాల్ కూడా నిర్మించి భక్తుల సేవలు అందిస్తున్నారు. ఈ కాలనీ వాసులు కూడా వాల్మీకిని అత్యంత గౌరవంగా, పూజనీయంగా పూజిస్తూ గౌరవిస్తూ వస్తున్నారు. ప్రతి జయంతి కార్యక్రమాన్ని కూడా ప్రజాప్రతినిధులు, అన్ని పార్టీల ప్రతినిధులు కూడా చాలా వైభవంగా జరుపుకుంటున్నారు. శ్రీ వాల్మీకి ఏ కులంలో పుట్టిందని కాదు, ఏమి సందేశం ఇచ్చాననేది మనందరికీ కూడా తెలుసు. మరి అలాంటి గొప్ప మహనీయుని యొక్క మరి జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించాలని ఈ వాల్మీకి ఒక వా వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో వాల్మీకి జయంతిని ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించి ప్రభుత్వమే ఉత్సవాలు నిర్వహిస్తుంది. కానీ మన తెలంగాణలో నామమాత్రంగా ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఇంతేకాకుండా వాల్మీకి యొక్క సందేశాన్ని, వాల్మీకి జాతికి అందించిన రామాయణం లాంటి మహాగాథను ప్రతి వ్యక్తిలో, ముఖ్యంగా యువతలో మరి రామాయణ విశిష్టతను, వాల్మీకి మహారాజు యొక్క మహనీయుని యొక్క ఆయన జీవిత చరిత్రను భావి తరాలకు అందజేసి ఒక పాఠ్యాంశాన్ని కూడా మార్చాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.